APIIC ఛైర్మన్ గా నియమితులైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు, మార్కాపురం నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు జంకె వెంకటరెడ్డి సోమవారం నాడు మంగళగిరి APIIC కార్యాలయం నందు లాంఛనంగా బాధ్యతలు స్వీకరించారు. మార్కాపురం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గిద్దలూరు ఎమ్మెల్యే అన్నా రాంబాబు జంకె వెంకటరెడ్డిని ఘనంగా సత్కరించారు. మార్కాపురం వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ బేగ్, మర్రిపూడి మండల పరిషత్ అధ్యక్షులు వాకా వెంకరెడ్డి, మాజీ జెడ్పీ సభ్యులు సాయి రాజేశ్వరరావు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు సంజీవరెడ్డి, నరసింహారావు, వాల్మీకి సాయి తదితరులు జంకె వెంకటని ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో మార్కాపురం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అయ్యా శాలువా కానీ.